ఇప్పుడు ఏదైతే డిప్యూటీ సీఎం గురించి వెళ్ళి రచ్చ నడుస్తా ఉన్నది కదా రాష్ట్రం అంతా కూడా, ఇవంతా కూడా చంద్రబాబు నాయుడు గారే వెనుక ఉండి గేమ్ ఆడిస్తున్నారు అనుకోవచ్చా?
చంద్రబాబు నాయుడు గారు గేమ్ ఆడిస్తున్నారు అనుకోవచ్చు అనడానికి నా దగ్గర ఉన్నది ఒకే ఒక ఆన్సర్. చంద్రబాబు నాయుడు గారు 2014లో ముఖ్యమంత్రి అయినప్పుడు ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందు ఆయన ఏబిఎన్ రాధాకృష్ణ గారికి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. మీరు చూసే ఉంటారు. ఈవెన్ కేసీఆర్ గారికి కూడా ఆయన ఇంటర్వ్యూ చేశారు. సో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ఇంటర్వ్యూ చేశారు. చేసినప్పుడు, సార్ మీరు ఇప్పుడైతే మూడోసారి ముఖ్యమంత్రి అవడం, ఇది 2014లో కాబట్టి అక్కడ నార్త్లో ములాయం సింగ్ యాదవ్ గారి అబ్బాయి అఖిలేష్ యాదవ్ని ముఖ్యమంత్రి చేస్తున్నారు, ఇక్కడ మీరు కూడా మీ అబ్బాయిని లోకేష్ని ముఖ్యమంత్రి చేసే అవకాశాలు ఉన్నాయా అంటే, నేను వెంటనే నేనేం వయసు అయిపోయింది అనుకుంటున్నారా, లేదా నాలో సమర్థత తగ్గింది అనుకుంటున్నారా, లేదా నేను ముఖ్యమంత్రి పీఠానికి పనికిరానా? లోకేష్ అనేవాడు ఇంకా కార్యకర్తగా తన అడుగులు స్టార్ట్ చేశాడు. ఇప్పుడిప్పుడు జనాల్లో తిరుగుతున్నాడు. ఇంకా తను నేర్చుకోవాల్సింది, ఎదగాల్సింది చాలా ఉంది. ఇప్పుడు అప్పుడే కాదు అంటే చెప్పారు.
అని అప్పుడు చెప్పాడు.
అంటే ఆయన తలం పలగే ఉంది. అండ్ మోర్ ఓవర్ లోకేష్ కూడా నేనేదో ముఖ్యమంత్రి నెపో కిడ్, నెపోటిజం మీద వచ్చిన అని చెప్పి సింపుల్గా అనేస్తారు కదా. ఇప్పుడు లోకేష్ అనే వ్యక్తి కూడా 2019 కాదు అంటే 2024 ఎలక్షన్స్ ముందు, అంటే 19 నుంచి 24 మధ్యలో నాకు తెలిసి ఇండియాలోనే అత్యధిక ట్రోల్స్కి, అత్యంత అవమానాలకి గురైన ఏకైక లీడర్ ఎవరైనా ఉన్నారంటే నాకు తెలిసి ఫస్ట్ ప్లేస్ లోకేష్, సెకండ్ ప్లేస్లో పవన్ కళ్యాణ్ గారు ఉంటారని నా అభిప్రాయం.
ఓకే.
ఎందుకంటే తల్లిని కూడా అవమానించారు. ప్రజాస్వామ్య దేవాలయమైన అసెంబ్లీ సాక్షిగా తల్లిని కూడా అవమానించారు, అవునా కదా? మరి ఎట్లా అండి, మరొక లాంటి వాడైతే నరాలు పొంగిపోయి ఉక్కు పొంగి ఆవేశంగా మాట్లాడేయాలిగా. ఆయన అన్నీ తీసుకున్నారు.
అంటే ఇప్పుడు నేనేం అడుగుతున్నానంటే ఇప్పుడు
అదే చెప్పోదు, నాకు అర్థమైంది, మీకు అర్థమైంది. సో ఇదేదైతే లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాలి అనే వాదం ఎక్కడైతే వచ్చిందో, ఇది చంద్రబాబు నాయుడు గారు ఆడించింది నాటకం అనడానికి లేదు. ఎందుకంటే ఇది ఫస్ట్ సోషల్ మీడియాలో ఒక వ్యక్తి చేసిన కామెంట్. ఆయన ఎవరు, మన పి గన్నవరంలో ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు. బట్ తర్వాత వీళ్ళు వైసీపీ వాళ్ళు చేసే రచ్చకి ఆయన తప్పుకున్నాడు, త్యాగం చేశాడు, వేరే వాళ్ళకి ఇచ్చారు. ఆయనే రాజేష్ మహాసేన అనే వ్యక్తి. అట్ the same time కడపలో కడప ఇన్ఛార్జ్ అయిన శ్రీనివాసరెడ్డి గారు కూడా లోకేష్ గారు ఆయన పడే కష్టానికి, ఆయన సీనియర్లకి జూనియర్లకి మధ్యలో వారధిగా అందరితో కలుపుకుపోయే తత్వానికి, ఒక అధినేత అధ్యక్షుడు కొడుకు అని ఫీలింగ్ లేకుండా సాధారణంగా జనాల్లో తిరిగే తత్వం బట్టి ఆయనకి మంత్రి పదవి కాదు, అంతకు మించి ఇంకేదైనా ఉంటే బాగుంటుంది. ఒక డిప్యూటీ సీఎం అంటే బాబు గారు ఎలాగో సీఎం కదా, నెక్స్ట్ క్యాడర్లో ఉండేది డిప్యూటీ సీఎం కాబట్టి ఆ ర్యాంక్ ఎవరైనా ఇస్తే బాగుంటుంది అని అభిప్రాయపడ్డాడు ఆయన. At the same time social మీడియాలో ఈ వ్యక్తి కూడా అభిప్రాయపడ్డాడు.
ఇప్పుడు అచ్చం కూడా అన్నారు. అంటే ఇప్పుడు నేనేమంటున్నా అంటే
అచ్చెన్నాయుడు కూడా ఏమన్నారంటే, వీళ్ళు అది ఎందుకండి ఇప్పుడు అడుగుతారు అన్నా కూడా మళ్ళీ వాళ్ళు తిప్పి తిప్పి అడిగితే ఆయన తర్వాత పార్టీలో ఇంకెవరున్నారండి అంత స్థానంలో అందరితో వాళ్ళు కలుపుకో వ్యక్తి ఆబ్వియస్లీ ఆయనే కదా, చిన్న పిల్లాడిని అడిగినా చెప్తాడు కదా అన్నారు ఆయన.
అంటే సరే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎం లేకపోతే ఈ ప్రస్తావన వస్తుందంటే ఓకే.
మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా. ఇక్కడ మీరు ఆగాలి, మీరు ఆగాలి, అదే అంటున్నాను.
పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఉన్నా
మీలాగే మొన్న ఒక ఛానల్లో ఒక యాంకర్ ఇదే మాట అడిగారు, మీరు ఇంకా పద్ధతిగా అడుగుతున్నారు. ఆయన ఏమన్నాడంటే, సార్ లోకేష్ డిప్యూటీ సీఎం చేయాలనుకుంటున్నారంటే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గా పనికిరాడా? అదేం క్వశ్చన్ అయ్యా, లోకేష్ ను కూడా డిప్యూటీ సీఎం చేయాలన్నారు తప్ప పవన్ కళ్యాణ్ తప్పించి లోకేష్ ని పెట్టాలని ఎవరు అనలే. మీరు క్వశ్చన్ కూడా ఇంచుమించు అదే అర్థంలో అడుగుతున్నారు మీరు. కాదు అక్కడ ఇప్పుడు తెలంగాణలో డిప్యూటీ సీఎంలు ఇద్దరు ముగ్గురు ఉన్నారా కేసీఆర్ గారి హయాంలో? ఇప్పుడంటే భట్టి గారు ఒక్కరే ఉన్నారు. ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎంతమంది ఉన్నారండి? ఉన్నారా లేదా? ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. మరి ఇక్కడ లోకేష్ పడే కష్టానికి, లోకేష్ ఏదైతే యువగళం పాదయాత్ర ద్వారా,
అంటే ఇప్పుడు లోకేష్ పడే కష్టానికి అనుకోవచ్చా, లేకపోతే మెల్లగా పవన్ కళ్యాణ్ సైడ్ చేసే ప్రయత్నం అనుకోవచ్చా?
చాలా తప్పది. అదే అంటున్నాను.
చంద్రబాబు నాయుడు వచ్చిన 6 నెలల్లోనే వ్యూహం రచిస్తా ఉన్నాడు, మెల్లగా జనసేనను తొక్కేస్తా ఉన్నాడు ఆంధ్రప్రదేశ్ లో అనే ప్రచారం కూడా వినిపిస్తా ఉంది.
లేదు, ఇక్కడ ఏంటంటే ఆ ప్రచారము వైసీపీ వాళ్ళు చేస్తున్న ప్రచారం. ఎందుకంటే కూటమిగా ఉంది కాబట్టి
వైసీపీ వాళ్ళని మీరు అంటారు సార్. దీంతో పాటు ఇంకొకటి ఏమొస్తుందంటే, ఏదైతే తిరుపతిలో ఇన్సిడెంట్ జరిగిందో దాని ప్రస్తావన తీయకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేసే విధంగా ఈ రకంగా డిప్యూటీ సీఎం
అనొచ్చు. ఇది కూడా ఎవరు అంటున్నారు? వైసీపీ వాళ్ళు అంటున్నారుగా. ఆ మాట ఎవరన్నారు? మార్గాని భరత్ గారు అన్నారు కదా, మాజీ ఎంపీ.
అవును,
రాజమండ్రి మాజీ ఎంపీ అన్నారు. అన్న మాట మీరు అడుగుతున్నారు ఆబ్వియస్లీ. మరి ఇక్కడ కూడా కూటమిలో పొరపచ్చాలు వచ్చి వాళ్ళు విడిపోతేనే కదా వీళ్ళు లాభపడేది. రెండు పిల్లులు ఒక రొట్టె ముక్కు నుంచి కొట్టుకుంటున్నాయి, మధ్యలో కోత వచ్చింది జడ్జ్మెంట్ ఇవ్వడానికి, నీకు ఈ రొట్టి నీకు ఈ రొట్టి అనా మొత్తం కోతే తినేసిందంట. ఏదో మన చిన్నప్పుడు పాఠ్యాంశంలో పిట్టకథ ఉండేది. అలాగా మీరు వాళ్ళలో వాళ్ళు కొట్టుకు చేస్తే కదా వీళ్ళు ఫేవర్ అయ్యేది. చంద్రబాబు నాయుడు గారు అరెస్టు తరువాత ఎప్పుడైతే ఈయన ములాఖత్తుకు వెళ్ళారో పవన్ కళ్యాణ్ గారు, ఒక్కసారిగా టీడీపీ శ్రేణులన్నీ కూడా యాక్టివేట్ అయిపోయాయి. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇమేజ్ లేదనట్లేదు, ఉంది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉందా అంటే క్వశ్చన్ మార్కేగా. మరి 21 సీట్లకు ఎందుకు ఆయన కాంప్రమైజ్ అయ్యాడు? ఒకటి దాన్ని ఏమంటారు, ఓట్లు చీలిపోకూడదని. రెండోది బీజేపీ సెంట్రల్లో కూటమి నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే స్టేట్లో ఏపీలో ఏ ప్రభుత్వం ఉన్నా బీజేపీతో పాటు సయోధ్యగా ఉంటేనే పథకాలు కానీ, ఫండ్స్ కానీ, స్పెషల్ ప్యాకేజీలు కానీ, స్పెషల్ స్టేటస్లు కానీ వస్తాయి. ఇప్పుడు సీఎం రమేష్ గారు ఎలక్షన్స్ ముందు ఒక మాట అన్నాడు ఆయన ఒక ఇంటర్వ్యూలో, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మరలా గెలిస్తే పరిస్థితి ఏంటి?
కాంగ్రెస్తోనా కలవలేడు, బీజేపీతో కలవడానికి ఆల్రెడీ టీడీపీ జనసేన కూటమిలో ఉన్నాయి. ఇంక ఈయనకు ప్రభుత్వం నుంచి అండదండలు ఎలాగొస్తాయి? ఇకపై ఎలాగొస్తాయి? అక్కడ రాజ్యసభ సభ్యుల్లో ఉన్నారు కాబట్టి బీజేపీ చూసి చూడనట్టుగా ఊరుకుందన్నట్టుగా చాలా మంది విశ్లేషకులు చెప్పారు. నెక్స్ట్ ఒకవేళ గవర్నమెంట్ వచ్చి ఉంటే ఎలా నడిపించుండేవాడు అంటే క్వశ్చన్ మార్కే. ఆయన ఏం ప్లాన్ చేశాడంటే జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్ గా పథకాలు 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 అన్ని చేస్తే నెక్స్ట్ ఎవడొచ్చినా ఏమీ చేయలేడు, హ్యాండ్సప్ అయిపోవాలి, మళ్ళీ నేనే రావాలి, నేను వస్తేనే ఇవన్నీ కంటిన్యూ చేయాలి, ఆ స్థాయికి తీసుకెళ్ళిపోయాడు ఆయన. అర్థమైందా? అందుకు చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు డిప్యూటీ సీఎంని ఆ తిరుపతి అంశాన్ని పక్కకి తీసుకెళ్ళడానికి రకరకాలుగా చెప్పారు. ఏమండి, 5 ఏళ్ళుగా క్యాపిటల్ లేకుండా ఇప్పుడు వెళ్తాం అప్పుడు వెళ్తాం నడిపించేస్తే మీరు ప్రశ్నించిన నోర్లు ఇప్పుడు కేవలం 6 నెలలకి ఎంత ప్రశ్నిస్తున్నారే, దాన్ని ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ అంటున్నారే, మళ్ళీ ఆయన చేశాడు కాబట్టి ఈయన చేయాలా అంటున్నారే. కాదే, లే, ఇప్పుడు ఉన్నది ఏదైనా సర్దుతామండి, రూపాయి ఉంటే మనిషికి 10 పైసలు సర్దుతాం, అక్కడ ఏమీ లేదు, ఎక్కడ ఎలా సర్దాలి, ఏం చేయాలి? ముందు రెవెన్యూ జనరేట్ చేయాలి, ముందు పాత బకాయిలు తీర్చాలి. ఇప్పుడు రోడ్లు వేస్తున్నారు, మీరు చూసారా?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అప్పు ఎంత ఉంటుంది అంటారండి?
ఆంధ్రప్రదేశ్ అప్పు ఒక్కొక్కరు ఒక్కొక్క క్యాలిక్యులేషన్ చెప్తున్నారు.
జనరల్ గా మనం బేసిస్ ప్రకారం సరే రకరకాలుగా మాటలు చెప్తా ఉంటారు, మనకు అంజాద్ ఒక ఫిగర్ ఉంటది కదా, ఇంత ఉండొచ్చు అని అంచనా వేయొచ్చు మనం, కొంచెం తక్కువనో లేకపోతే ఎక్కువనో ఒక ఫిగర్ చెప్పండి మీరు మీ అంచనా ప్రకారం.
చెప్పండి. ఇప్పుడు నా అంచనా ప్రకారం అయితే మొన్న దాని మీద కూడా రభస అయ్యిందిగా, ఒకడు 19,000 కోట్లు అంటాడు, ఒకడు 11,000 కోట్లు అంటాడు అన్నట్టుగా. సో నేనేమంటానంటే ఫిగర్ ఎగ్జాక్ట్ గా చెప్పలేకపోతున్నానండి.
మీరేమంటారో చెప్పండి సార్, ఒక మాట చెప్పండి, ఫిగర్ చెప్పండి నాకు, ఎంతో కొంత చెప్పండి, నేను దానిపైన ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా.
సరే, ఒక 11 లక్షల కోట్లు ఎంతో అంటున్నారు.
11 లక్షల కోట్లు అంటున్నారు. ఇక్కడ కూడా 7 నుంచి 10 లక్షల కోట్లు తెలంగాణలో కూడా గత ప్రభుత్వం చేసిందని అంటున్నారు. సరే, పెద్ద మేజర్ డిఫరెన్స్ కూడా కాదు, సో స్మాల్ డిఫరెన్సే.
కాదు.
బట్ ఇప్పుడు కంపేర్ చేస్తే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి కంపేర్ చేస్తే అతని శిష్యుడే అని అంటారు రేవంత్ రెడ్డి గారిని, చంద్రబాబు నాయుడు గారి శిష్యుడే అంటారు, కాంట్రవర్సీ కూడా అవుతుంది బట్ అంటారు, అతని కింద కొలీగ్స్ అనుకోవచ్చు, ఎట్లనైనా అనుకోవచ్చు.
అది కాంట్రవర్సీ వద్దులేండి. ఓకే, కొలీగ్స్.
కాకపోతే ఆయనకున్న అనుభవంలో ఈయన అనుకున్న అనుభవంలో ఈయనకు సగం కూడా లేదు వాస్తవానికి. మరి అలాంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ 1,75,000 కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చిండ్రు, రుణమాఫీ చేసిండ్రు, ఉచిత బస్సు పెట్టిండ్రు, ఇన్ని అప్పుల కుప్పలు ఉన్న రాష్ట్రంలో ఉచిత బస్సు పెట్టి రాష్ట్రం అంతా కూడా ఇంప్లిమెంట్ చేసేసిండ్రు. ఇన్ని రేవంత్ రెడ్డి గారు చేయగలుగుతున్నప్పుడు మరి ఎందుకు పదే పదే చంద్రబాబు నాయుడు గారికి గత ప్రభుత్వం చేసిన అప్పులు, జగన్మోహన్ రెడ్డి యొక్క పథకాలే అడ్డమైతా ఉన్నాయి?
వస్తాను. ఇక్కడ తెలంగాణ వడ్డించిన విస్తరి. మీకు ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన 29వ రాష్ట్రం ఏదో మీరు చెప్పగలరా? చెప్పండి, చెప్పండి మీరే.
ఏది?
29వ రాష్ట్రం ఏంటి? తెలంగాణ కదా? కాదు, నా దృష్టిలో 29వ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్.
ఎస్, దాని క్యాపిటల్ ఉందా? ఒక మౌలిక క్యాపిటల్కి ఉండాల్సిన మౌలిక సదుపాయాలు ఏమైనా ఉన్నాయా? ఒక స్పెషల్ స్టేటస్ ఇచ్చారా? స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చారా? ఏమీ లేదు. దాంట్లో కొట్లాడే కదా వైసీపీ వాళ్ళు రెచ్చగొడితే చంద్రబాబు నాయుడు గారు దాని నుంచి బయటకు వచ్చేసి మోడీ గారితో సహా విమర్శించారు కదా 2019లో, మీకు గుర్తుందా?
ఎన్డీఏ కూటమిలో ఉంటున్న టీడీపీ ఫస్ట్ టైం బయటకు వచ్చేసింది. ఎందుకు? అరే 4 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా స్పెషల్ ప్యాకేజ్ లేదు, స్పెషల్ స్టేటస్ లేదు, ఏమి ఇస్తారు అంటే ఆఖరికి వైజాగ్ జోన్ కూడా రైల్వే జోన్ కూడా ప్రకటించారు, దాన్ని కూడా ఇవ్వలేదయ్యా అని నెత్తి నోరు కొట్టుకుంటే బీజేపీ వాళ్ళు ఏమీ స్పందించలే. మళ్ళీ ఉత్తరాది రాష్ట్రాలకి ప్యాకేజీలు ఇచ్చారు, ఉత్తరాది రాష్ట్రాలకి స్పెషల్ స్టేటస్ ప్రకటించారు. ఇక్కడికి వచ్చేసరికి ఊ అండు ఆండ్రు. ఎందుకు? ఇక్కడ బీజేపీ లేదు ఆంధ్రప్రదేశ్ లో.
సార్ అదంతా గతంలో జరిగింది, బట్ మొన్న
చెప్పనివ్వండి. అయితే ఇప్పుడు తెలంగాణ వడ్డించిన విస్తరండి. Telangana well established and well equipped state కాదా? అవునా కాదా? మరి అలాంటప్పుడు అంత ఎక్విప్డ్ అయినప్పటికీ మీరు సింపుల్ గా 9-10 లక్షలు అని అంటున్నారు. అంత వెల్ సెటిల్డ్ అయిన స్టేట్ కి ఇంకా అప్పు ఎందుకండి? ఎందుకు అప్పు చేయాల్సి వచ్చిందండి? ఎవరు మాట్లాడరా? అంటే అన్ని సమకూరై వడ్డించిన విస్తరగా ఉన్నదానికి
ఇంకా డెవలప్ చేసుకున్న క్రమంలో అప్పులు అయితే కదా. డెఫినెట్లీ అప్పులు ప్రతి రాష్ట్రానికి అయితే కదా. అప్పులు చేయకుండా
కంపేర్ చేశారు కాబట్టి చెప్తున్నా. ఆల్రెడీ అన్ని వడ్డించిన విస్తరికి మరలా కిరాణా షాప్కి వెళ్ళి ఇంకో 1000 రూపాయలు సరుకులు ఎందుకు కావాలండి? ఖాళీ ఆకుకి 1000 రూపాయలు సరుకులు కావాలి. వడ్డించి అన్ని అన్నము, కూర, పప్పు, సాంబార్ అన్ని వడ్డించిన విస్తరికి మళ్ళీ 1000 రూపాయలు కిరాణా షాపా అంటే అది ఇంకో డెవలప్మెంటా ఏంటి సార్ మీరు? సో అక్కడ ఏమీ లేదు కాబట్టి గత 2014 నుంచి 19 మధ్యలో వీని చేసింది కేవలం 3.5 లక్షలు, 3.5 వేల కోట్లు సంథింగ్ జరిగింది. ఆ తర్వాత ఈయన గడిచిన 5 ఏళ్లలో ఒక్క రెవెన్యూ జనరేషన్ చేయపోగా, ఒక ప్రాజెక్టు తేగా, ఒక పథకం తేకపోగా తిరిగి 4.5 లక్షల కోట్లు చేశారంట. ఈవెన్ పోలవరం కూడా 70% పోలవరం వర్క్ అయిపోయింది, తెలుసా మీకు ఆ విషయం? అక్కడికి వెళ్ళి చూశారు కూడా నిపుణులు, అవునా కాదా అని. మిగతా గ్రౌండ్ వర్క్ అయిపోయింది, పిల్లర్స్ కూడా అయిపోయి, సైడ్ ఒకవైపు వాల్ అయిపోయింది, ఇంకో వైపు వాళ్ళు మళ్ళీ రీసెంట్ గా మళ్ళీ శాంక్షన్ చేశారు. ఇదే పోలవరము 5 ఏళ్లలో వైసీపీ వాళ్ళు కనీసం టచ్ చేశారా చెప్పండి? మరి ఇవన్నీ ఒక పక్క చేసుకుంటూ వెళ్తూ, ఒక పక్క ఇట్లా పథకాలకి అన్నిటికీ చేసుకుంటూ వస్తుంటే ఇంకా అప్పు ఎందుకు అవుతుందంటే ఏం చెప్తాం సార్? అక్కడ ఆయన మొత్తం నాకించేశాడు సార్, ఖాళీ చేశాడు సార్.
ఓకే, అంటే ఏ పరంగా తీసుకున్నా కూడా మీరు గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్ల, అప్పుల వల్లనే అని చెప్తా ఉన్నారు.
ఏ పరంగా తీసుకున్నా,
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.